మా వారు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. మా మామయ్యకి ఏం ప్రెస్ మీట్ ఉందని మా మామయ్య వెళ్ళిపోయారు. మా అత్తయ్య దగ్గరికి వెళ్ళి నాకు Pains అయితే ఎక్కువైపోతున్నాయి అని చెప్పాను. ఇంక మా అత్తయ్య అయితే గబగబా వాళ్ళకి కాల్ చేసి మీరు అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, అర్జెంటుగా ఇంటికి రండి, హాస్పిటల్కి వెళ్ళిపోవాలని చెప్పారు. ఎందుకంటే నాకు డాక్టరు నార్మల్ Pains వస్తే రాకూడదు, Pains వస్తే ఇబ్బంది అయిపోద్దని చెప్పారు. గబగబా మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి వెంటనే. ఇంకా వాళ్ళిద్దరైతే వచ్చి అప్పుడు ఏం లేదు నార్మల్ పెయిన్సే, ఎప్పుడు నువ్వు ఇంతే చెప్తావు అని మా ఆయన వెళ్ళిపోయారు కదా. ఇంకా గబగబా మేము రెడీ అయిపోయి హాస్పిటల్కి వెళ్తుంటే నేనైతే నాకు కూడా నమ్మకం లేదు, ఎందుకంటే ఎప్పుడు ఇంతే Pains వస్తాయి, ఎప్పుడు ఏముండదు, ఇప్పుడు వెళ్ళినా కూడా ఏముండదులే, ఏం లేదు మామూలు పెయిన్సే అని చెప్పి పంపిస్తారులే అని నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఆల్రెడీ మేము ముహూర్తం పెట్టుకున్నాం కదా అక్టోబర్ పదహారు అని, ఇది అక్టోబర్ పద్నాలుగే కదా, నేను డెలివరీ కాదులే అనుకుంటున్నాను. అంతే చెప్తారులే వెళ్ళి నాకు ఏముండదు అని చెప్పి అలాగా వెళ్ళాము. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము, ఓపీ అయితే రాపించుకున్నాము. ఇంకా డాక్టర్తో మాట్లాడడానికి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. నేను నా మనసులో అయితే ఇదే ఉంది, ఇంకా అందరు కాల్ చేస్తూ ఉన్నారు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో అసలు ఈ Pains అని కూడా నాకు తెలీదు. మా అత్తయ్య అయితే కంగారు పడుతున్నారు, చూడాలి ఇంకా డాక్టర్ అని చెప్పి.